కేసన్న.
సార్, మీరు జగన్ గారి పరిపాలన చూసారు, అటు చంద్రబాబు గారి పరిపాలన చూసారు, ఎవరు పరిపాలన నచ్చింది?
జగన్ పరిపాలన.
ఎందుకు జగన్ జగన్ గారి పరిపాలన నచ్చింది?
అన్ని పథకాలు, సంక్షేమ పథకాలు బాగున్నాయి. డెవలప్మెంట్ పరంగా సచివాలయము, వాలంటీర్ వ్యవస్థ అన్ని బాగున్నాయి.
ఇప్పుడు చాలా మంది చంద్రబాబు సీఎం అవ్వాలనేసి అంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి సార్?
కాడు చాలా మంది ఎవరేమో అనడం లేదు, కానీ వాళ్ళకి నచ్చిన వాళ్ళు అంటుంటారు అంతే.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు తెలుగుదేశానికి సార్?
తెలుగుదేశానికే తెలియదు.
వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? అటు జగన్ గారు ఏమో why not one seventy five అంటున్నారు.
నూట ఇరవై ఐదు నుండి నూట ముప్పై మధ్యన కంపల్సరీ.
మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటు వేయండి, మీ ఇంట్లో మంచి జరగకపోతే మీరే నాకు ఓటు వేయద్దు అంటారు, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
మాకు మంచి జరిగింది కాబట్టి మా ఇంట్లోన మేము జగన్కే ఓటేస్తాం.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమేమి పథకాలు లబ్ధి పొందారు,
ప్రతి సంక్షేమ పథకం లబ్ధి ఉంది.
ఏమేమి తీసుకున్నారు సార్ మీరు?
అమ్మ ఒడి, రైతు భరోసా, ప్రతిదీ అన్నీ వస్తున్నాయి.
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
ప్రతిదీ జ జనాల్లోకి వెళ్తుంది.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
లోకల్ ఎమ్మెల్యే పనితీరు బాగలేదు, ఆయనకి లేదు కదా ఇప్పుడు.
మంగళగిరిలో
షర్మిలా గారి గురించి మీ షర్మిలా గారి గురించి మీ అభిప్రాయం సార్?
ఆమె ఆమె ప్రభావం ఇక్కడేమి ఉండదు.
ఆవిడ కూడా ఇప్పుడు పులివెందుల నుంచి పోటీ చేసే అవకాశం ఉందంటారా?
చేసినా ఏం ప్రయోజనం అయితే ఏమి ఉండదు.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
లోకేష్ ఏం నథింగ్,
పవన్ కళ్యాణ్ గురించి సార్?
ఆయన అంతా వేస్ట్. ఇంకా
ఎన్ని సీట్లు రావచ్చు సార్ జనసేనకి?
ఏం రా, జీరో.
ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
గెలసడు, అవకాశమే లేదు.
ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి మూడు పొత్తులతో వస్తున్నారు కదా, వీటి వల్ల వైఎస్ఆర్సీపీ కానీ సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
వైఎస్ఆర్సీపీకి ఇంకా లాభం వస్తుంది, నష్టం అయితే జరగడం లేదు.
చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అంటున్నారు కదా, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
ఏం సార్ అర్థం కాడాలి
సూపర్ సిక్స్ అంటున్నారు కదా చంద్రబాబు గారు.
అస్సలకి. ఆ సూపర్ సిక్స్ ఇంతవరకు ఎవరికి అర్థం కాలేదు, ఎక్కడ జనాల్లోకి నిలిపోయింది. ఇంక జగన్ పెట్టిన ప్రతి పథకంలోనే సూపర్ సిక్స్లో ఉంది. ఇంకెక్కడ కొత్తగా ఆయన చేసింది కొత్త ఇంప్లిమెంట్ అనేది ఏం లేదు కదా. ఆటోమేటిక్గా నవరత్నాల్లో భాగస్వామ్యం ప్రతి పథకం జనాలకు పోతుంది. ఇంకేం ఆయన చేసింది ఏముంది? కొత్త పథకం ఏం పెట్టినాడు? ఆయన చేసిన పథకం అంటే ఏమైనా ఉంది ఆయన చెప్పుకోవడానికి? ఏం లేదు. ఎంతసేపు ఉన్నా ఒకరు చేసిన పథకం నుండే చెప్పుకోవాలి. కానీ ఈ పద్నాలుగు సంవత్సరాల్లో నేను ఫలానా చేసినాను, నాకు ఓటేయండి అని అనడానికి ఏ పథకం ఉంది ఆయన దగ్గర? ఏ పథకం లేదు. అది.
నమస్కారం సార్, మీ పేరు?
వీరభద్రి.
సార్, ఇప్పుడు జగన్ గారు పరిపాలన చేశారు, చంద్రబాబు పరిపాలన చేశారు, ఎవరు పాలన నచ్చింది మీకు?
జగన్ పరిపాలన నచ్చింది,
ఎందుకు జగన్ గారి పరిపాలన నచ్చింది మీకు?
అంత బాగా చేసినాడు కాబట్టి.
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు వద్దంటే చంద్రబాబు అవినీతి పాలన ఎక్కువ ఉంది,
అంటే చాలా మంది చంద్రబాబు వస్తే మంచిది అనుకుంటున్నారు, దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
అవినీతి ఎక్కువ ఉంటుంది చంద్రబాబు వస్తే.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, వీటి వల్ల వైఎస్ఆర్సీపీ కానీ సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
ఏ ఏమీ తగ్గవు, ఏం సీట్లు తగ్గవు.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ?
నూట యాభై పైనే,
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఒక ఇరవై ఇరవై ఐదు,
జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఒకటి రెండు
ఇప్పుడు జన పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
చెప్పలేం.
నారా చంద్రబాబు కుప్పంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ తనను ఓడించగలరంటారా?
ఖచ్చితంగా ఓడిపోతాడు సరే.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
లోకేష్ పప్పు
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, ఈసారి అక్కడ గెలిచే అవకాశాలు ఉందంటారా?
ఈసారి లేదు, లోకేష్ గుడి లేదు.
షర్మిల గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆమెది ఏం చెప్పలేము, ఇక్కడ ఏం లేదు ఆమెది.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి, సూపర్గా అన్ని నచ్చినాయి.
మీకు నచ్చినవా? వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి సార్?
అమ్మ ఒడి,
మీరు గవర్నమెంట్ నుంచి ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
అమ్మ ఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, పింఛన్స్ వస్తున్నాయి అమ్మ వాళ్ళకి. తర్వాత వచ్చేసి అన్నీ వస్తున్నాయి దాదాపుగా. ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది,
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్?
సూపర్ ఉంది. పింఛన్స్ కానీ అవి కానీ ఇంటికి వచ్చి ఇవ్వడము అన్నీ బాగున్నాయి.
జగన్ గారు మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటు వేయండి, మంచి జరగకపోతే మీరే నాకు ఓటు వేయద్దు అంటారు, దీనిపై మీ స్పందన సార్?
కరెక్ట్ కదా అది. ఆయన పని నేను ఇంటికి మేలు చేసింటే ఒకటి ఏంటి లేకపోతే లేదు అన్నాడు, కరెక్టే కదా అది. ఖచ్చితంగా ప్రతి ఇంటికి మేలు జరిగింది, ఖచ్చితంగా వేస్తారని అనుకుంటున్నాం.
చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అన్నారు, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
ఏది
చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అన్నారు కదా, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
ఏం సూపర్ సిక్స్ లేదు, ఏం ఎత్తిపోతల పథకం అది.
ఈసారి మీరు ఫైనల్గా ఎవరికి అయిపోతున్నారు సార్?
జగన్.
పేరు గఫార్.
బాబాయ్, మీరు జగన్ గారు పాలన చూశారు, చంద్రబాబు గారు పాలన చూశారు.
జగన్ పాలన చాలా బాగుంది. జగన్ పాలన బాగుంది. జగన్ పాలన బాగుంది. అన్నీ అమ్మబడి అన్నీ ఇచ్చినాడు. మాకు పథకాలు అయితే వచ్చినాయి, ఇల్లు కూడా ఇచ్చినాడు.
ఇప్పుడు రెండు రెండు నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బెటర్ అనుకుంటున్నారు మళ్ళీ?
వస్తే సీఎం జగనే రావాలా. నూట ముప్పై సీట్లతో జగన్ సీఎం అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు.
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు అన్ని అబద్ధాలు మాట్లాడతాడు, అన్ని అబద్ధాలు మాట్లాడతాడు. ప్రత్యేక యాభై ఇయర్ మనకి ఏమి, మేము రెండు సార్లు ఇల్లు పెట్టుకుంటే కూడా ఇల్లు రాలేదు మాకు. అది సమస్యలు. ఏమంటే మాకు బాగా జగన్ మా బాబు కూడా ఫీజు రిమెంబర్మెంట్ చేసినాడు. బాగుంది జగన్ది పాలన, బాగుంది, జగనే రావాలి.
ఇప్పుడు వాళ్ళ పొత్తులతో వస్తారు కదా బీజేపీ, జనసేన, తెలుగుదేశం, వీటి వల్ల వైఎస్ఆర్సీపీ కానీ సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
ఇంకోటి సార్ చెప్తాను నేను, బీజేపీతో కల కలవడం వల్ల చంద్రబాబు నాయుడికి నష్టమే, హండ్రెడ్ పర్సెంట్ నష్టం. లేకుంటే ఆయన సింగిల్గా ఆయనే గెలుచుకున్నాడు. అది కథ. బాగుంది మాకు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
కష్టం సార్. వాళ్ళ అన్నన్న ఇరవై మూడు సీట్లు తెచ్చినాడు కానీ ఎంపీ సీట్లు రెండో మూడో వచ్చినాయి చిరంజీవికి. ఇప్పట్లో చిరంజీవి గారు ఉండింటే ఆయనే సీఎం అవుతుంది చిరంజీవి గారు.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, ఈసారి అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
ఆయన అయితే గెలిచాడు సార్, అలా మంగళగిరిలో గెలిచాడు. కానీ కర్నూలులో వైసీపీ గెలిచాడు.
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారా?
కుప్పంలో కష్టమే సార్. అలా చంద్రబాబు
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
తెలుగుదేశంకి అరవై ఐదు అరవై ఐదు పైన వస్తుంది సార్.
జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
జనసేన రావు సార్.
షర్మిల గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇలా వస్తుంది సార్ నాకు ఎన్నో కాలం
ఈసారి షర్మిల గారు కూడా పులివెందులో పోటీ చేసే అవకాశం ఉందంటారా?
అవకాశం ఉంది కానీ ఆమె గెలిచదు, గెలిచదు, ఆమె నిలబడుతుంది కానీ కష్టం.
సార్, మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
మా గవర్నమెంట్ నుంచి వచ్చినాయి నాకు ఇల్లు ఇచ్చింది నాకు, నవరత్నాల్లో బాగా పెట్టినారు నవరత్నాలు.
ఏమేం తీసుకున్నారు?
నాకు స్థలం ఇచ్చినారు కర్నూలులో, రుద్రవరంలో రుద్రవరంలో స్థలం ఇచ్చినారు. నా భార్యకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ డబ్బులు వేసినారు, రెండు సార్లు వచ్చినాయి. ఇప్పుడు మొన్న మొన్న కూడా వేసినారు, అవి రిలీజ్ చేసినాడు. ఇంతవరకు మాకు డబ్బులు రాలే, అయితే వస్తాయి అని చెప్తున్నారు, అది తెలియదు.
ఈ నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్? మీకు నచ్చినవా?
బాగా నచ్చింది సార్.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి?
నచ్చిన పథకం అంటే మాకు ఇల్లు ఇచ్చినారు, కొంతమందికి అమ్మ బడి చేసినాడు, అన్నీ చేసినాడు సార్ ఆయన బాగా.
ఈ నవరత్న పథకాలు కాకుండా ఇంకేమైనా కొత్తగా యాడ్ అవుతే బాగుంటాయి అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటి?
కొత్తగా ఏమన్నా పెట్టాడేమో మనకు తెలియదు, నా జనం జగన్ కూడా చెప్పలేదు, కానీ జగనే రావాలి సార్ సీఎం.
ఈ నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్తున్నాయి సార్, హండ్రెడ్ పర్సెంట్ వెళ్తున్నాయి నవరత్నాలు. అంటే లంచం మొండితనం పోయింది సార్, లంచం అనేదే పోయింది. అది ఇంకోటి వాలంటీర్లు పెట్టినారు సార్ ఆయన. వాలంటీర్ల ద్వారా చాలా మందికి న్యాయం న్యాయం జరిగింది. ఎందుకంటే హాస్పిటల్ ఉన్నా కానీ పింఛన్ పోయి ఇస్తున్నారు చాలా మందికి. మా గేర్లు ఆయన ఉంది రేష్మా అని, పాపం హాస్పిటల్లో పోయి ఇచ్చింది ఆయన. చాలా సోషల్ వర్క్ బాగా చేసింది ఆయన,
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నారు?
బాగా బాగా పని చెప్తున్నా కదా రేష్మా అని, చాలా బాగుంది కర్నూలులో, చాలా బాగా చేసింది ఆయన. మాకు వాలంటీర్ ఇంకోటి మహమ్మద్ అని ఉన్నాడు, మహమ్మద్ కూడా బాగా పనిచేసినాడు సార్. బాగా మనకు వర్కరు ఏమన్నా కావాలంటే సాయం చేస్తాడు, ఇట్లా ఇట్లా కావాలా మాకు ఇవన్నీ చెప్తే ఆయన సాయం చేస్తాడు సార్.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
లోకల్ ఎమ్మెల్యే చాలా బాగున్నారు. హఫీజ్ ఖాన్ హఫీజ్ ఖాన్ ఉండింది, ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ ఇచ్చినారు, ఐఏఎస్ ఆఫీసర్కి ఇచ్చినారు. కానీ ఐఏఎస్ ఆఫీసరే గెలుస్తాడు కర్నూలు.
సార్, చాలా మంది చంద్రబాబు సీఎం అయితే బెటర్ అంటున్నారు, దానిపై మీ ఒపీనియన్ ఏంటి సార్?
అది చంద్రబాబు నాయుడు కాడు సార్, కష్టం, కానీ జగనే రాడు.
మీరైతే ఎవరికి వేయాలనుకుంటున్నారు ఈసారి ఓటు?
నేను జగన్కే ఇస్తాను.
Okay.
Please subscribe dot news.